నమస్తే అండి. నేను ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న ఉప్పాడ గ్రామంలో సురేష్ ఉప్పాడ శారీస్లో ఉన్నాము. సురేష్ ఉప్పాడ శారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం. మీకు సురేష్ ఉప్పాడ శారీస్ అన్నిత్యం కూడా సొంత మగ్గాలతో తయారు చేస్తూ ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్లో శారీస్ని అందిస్తుంది. మీరు ఇప్పుడు ప్రస్తుతం మాకు స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినా కూడా మన శారీస్ అనేది పంపించడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో శారీస్ కొనుగోలు చేసేటప్పుడు మాత్రం ప్రత్యేకమైన జాగ్రత్త వహించాలి. ఎందుకంటే నిజంగా వాళ్ళకి జిఎస్టీ ఉందా లేదా, లేకపోతే ఒరిజినల్గా ఉప్పాడ నుంచే మాట్లాడుతున్నారా లేదా, ఉప్పాడ గ్రామమా కాదనేది కూడా ఒకసారి చెక్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మన సోషల్ మీడియా లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఆన్లైన్ ట్రెండింగ్లో కూడా ఎక్కడో ఉండి ఎక్కడో ఉండే విధంగా కూడా చిత్రీకరిస్తున్నారు. మీకు సిల్క్ మార్క్ గుర్తింపగలిగిన ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే సురేష్ ఉప్పాడ శారీస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఉప్పాడ అనేది ఒక ప్రత్యేకమైన చేనేత హ్యాండ్లూమ్స్ తయారు చేసే గ్రామం గ్రామం ఇది. మీరు ఉప పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకునేందుకు వచ్చేటప్పుడు కానీ, లేకపోతే కాకినాడలో ఉన్న బీచ్ అందాలను దర్శించుకునేందుకు వచ్చినప్పుడు కానీ, లేకపోతే పిఠాపురం పాదగయ క్షేత్రం, పురోహితిక అమ్మవారు శక్తిపీఠం, కుక్కుటేశ్వర స్వామిని దర్శ ఆలయాలు దర్శించుకునే సమయంలో మీరు వచ్చినట్లయితే ఉప్పాడ చాలా నీరెస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఉప్పాడలో ఉన్న హ్యాండ్లూమ్ శారీస్ అన్ని కూడా చూడవచ్చు.
నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. మీరు చూస్తున్న శారీ జామ్దాని వస్తుందండి. ఉప్పాడ స్పెషల్ జామ్దాని శారీ అండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా బాగుంటుందండి. యాపిల్ గ్రీన్కి స్కై బ్లూ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సిల్వర్ జరీతో గోల్డ్ జరీతో నేయడం జరిగిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ అయితే రావడం జరుగుతుంది. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు విడిబుటా టైపు మొత్తం శారీ అంతే ఈ టైప్ వస్తుందండి. ఇందులో మీకు కలర్ చాయిస్, మీకు డిఫరెంట్ కలర్స్, కాంట్రాస్ట్, సెల్ఫ్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వన్ శారీ అయినా సరే ఆన్లైన్ ఉంటుందండి. వీడియో కాల్ కానీ కాల్ చేసినా సరే మీకు మేము శారీస్ చూపించడం జరుగుతుందండి. సురేష్ ఉప్పాడ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ మోడల్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు వరకు చూసారు కదండి జామ్దాని శారీస్. జామ్దానీలో మీకు కలర్ చాయిస్ అయితే చూద్దాం. మీకు రకరకాల కలర్స్, కాంట్రాస్ట్, సెల్ఫ్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. కలర్ చార్ట్ అంతా చూడండి.
Light pink, yellow, sea green, black, apple గ్రీన్కి బ్లూ, గ్రే కాంబినేషన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ సురేష్ ఉప్పాడ శారీస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీస్లో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే మీకు పంపించడం జరుగుతుందండి. ఆన్లైన్ కూడా ఉంటుంది. ఇది న్యూ ప్యాటర్న్ అండి. జస్ట్ టూ డేస్ మాత్రమే అయిందండి. ఈ మోడల్ వచ్చి సిల్వర్ బార్డర్ వచ్చి మీకు కంచి బార్డర్ డిజైన్ టైపు లైట్ వెయిట్లో మీకు సురేష్ ఉప్పాడ శారీస్లో మంచి కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రావడం జరిగింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. సిల్వర్ జరీతో మీకు ఆల్ ఓవర్ డిజైన్ టైప్ వచ్చి అదేవిధంగా గోల్డ్ జరీతో మీకు పళ్ళు పార్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదంతా సెల్ఫ్ వస్తుందండి. ప్యూర్ శారీ అండి. శారీ అంతా వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. డాట్ టైప్ డిజైన్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో మీకు డిజైన్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు లైట్ లావెండర్ షేడ్, కొంచెం పింక్ షేడ్లో వస్తుందండి. అదేవిధంగా బార్డర్ టూ సైడ్ బార్డర్ కూడా సేమ్ అదేవిధంగా మీకు సిల్వర్ జరీతో అయితే నేయడం జరిగింది. ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఈ మోడల్ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇందులో మీకు కలర్స్ చాయిస్ కూడా మీకు చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్ చాయిస్ కూడా మీకు బాగుంటుంది. లేటెస్ట్ న్యూ కలెక్షన్ అండి. మీకు లైట్ వెయిట్లో మీకు హెవీగా అనిపించదండి. మ్యారేజెస్ కానీ చిన్న పార్టీ వేర్ కానీ చాలా బాగుంటాయండి మోడల్ అయితే. ఈ సారీ అయితే మీకు కూడా సురేష్ ఉప్పాడ శారీస్లోకి వచ్చి మీరు కాస్ట్ కనుక్కోవాలనుకున్న స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కాస్ట్ కానీ మీకు ఇవే ఇవే కాకుండా ఇందులో ఇంకా కలర్స్ కానీ ఒకవేళ కాంట్రాస్ట్ కానీ మీకు కావాలి అని అనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. మరొకసారి ఇది న్యూ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్ అండి. మీకు జరీ బార్డర్ అయితే కంప్లీట్ ఉప్పాడ అంటే ఖచ్చితంగా జరీ బార్డర్ వస్తుందండి. ఇదైతే జరీ బార్డర్ రాకుండా మీకు మొత్తం అంతా పట్టు శారీ వచ్చి మీకు టెంపుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు శారీ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో అయితే కంప్లీట్ శారీ అయితే రావడం జరుగుతుందండి. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది పికాక్ బ్లూ టైప్ వస్తుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు అదేవిధంగా టెంపుల్ బార్డర్ వచ్చింది కదండి, ఆ టైప్లోనే మీకు పళ్ళు పళ్ళుకు కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో రావడం జరుగుతుంది. బ్లౌజ్ అయితే ఒట్టి ప్లెయిన్ వస్తుందండి. దీని మీద అంత హెవీ వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా చేపించుకోవచ్చండి. దీని శారీ వచ్చేసి కట్టు చెంగు వరకు అదేవిధంగా గ్యాప్ లేకుండా డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఈ మోడల్లోనే మీకు కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు న్యూ ప్యాటర్న్ అండి, జస్ట్ టూ డేస్ మాత్రమే అయ్యిందండి. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే మీకు దొరుకు రావడం జరుగుతుందండి సురేష్ ఉప్పాడ శారీస్లో.
ఈ శారీస్ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే మీకు ఆన్లైన్ ఉంటుందండి. ఫొటోస్ లేకపోతే వీడియో కాల్ చేయడం కానీ మీకు సింగిల్ శారీ అయినా సరే పంపించడం జరుగుతుందండి. మరొకసారి కొత్త మోడల్ అయితే మీకు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మీరు గోల్డ్ జరీతో చూసారు, అదేవిధంగా మీరు plain design and self design కూడా చూసారు కదండి. ఇదైతే మీకు సిల్వర్ జరీతో టెంపుల్ డిజైన్ టైప్ బార్డర్లో కూడా మీకు డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఇది లేటెస్ట్ న్యూ కలెక్షన్ అండి. మీకు శారీ కూడా కంప్లీట్ మొత్తం కట్టు చెంగు వరకు కూడా అదే విధంగా డిజైన్ అయితే రావడం జరుగుతుంది. బార్డర్లోనే మీకు ఫ్లవర్ డిజైన్ అయితే సిల్వర్ జరీతో నేయడం జరిగిందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి మీకు పింక్ అయితే రావడం జరుగుతుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు సిల్వర్ మొత్తం సిల్వర్ జరీతో అయితే శారీ కంప్లీట్ శారీ అంతా సిల్వర్ జరీతో అయితే నేయించడం జరిగిందండి. పళ్ళు పార్ట్ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు బ్లౌజ్ కూడా మీకు రెడ్డిష్ పింక్ టైప్ వస్తుందండి బ్లౌజ్ కూడా. అదేవిధంగా మీకు శారీకి వచ్చిన సిల్వర్ జరీతోనే మీకు బ్లౌజ్ కూడా రావడం నేయించడం జరిగిందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు మెహందీ గ్రీన్ వస్తుందండి. మంచి కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. డిజైన్ కూడా మీకు కట్టు చెంగు వరకు కంప్లీట్ కట్టు చెంగు వరకు మీకు డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఈ శారీ అయితే మీరు కాస్ట్ కనుక్కోవాలనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఇందులోనే మీరు కలర్స్ అయితే కలర్ చాయిస్ అయితే చూద్దాం. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్ చాయిస్ కూడా మీకు చాలా బాగుంటుంది చూడండి. ఇందులో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. Latest model Jamdani all over అండి. ఉప్పాడ స్పెషల్ జామ్దాని అండి. దీని శారీ వచ్చేసి మీకు గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. రిబ్బన్ బార్డర్ టైప్ వస్తుందండి. అదేవిధంగా మీకు గోల్డ్ జరీతో అయితే జామ్దాని డిజైన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పింక్ అండ్ గ్రీన్ థ్రెడ్తో కూడా మీకు డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. అదేవిధంగా మీకు గోల్డ్ బార్డర్తో జరీ అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుందండి. హెవీ వర్క్ చేయించుకున్న లేదంటే మీరు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కూడా మీకు ఆగుతుందండి. చితికిపోవడం అలా ఏముండదు. అదే అదేవిధంగా sari complete Jamdani all over design అండి. ఉప్పాడ స్పెషల్ శారీ అండి. వీటిల్లోనే మీకు కలర్స్, డిజైన్స్, కాంట్రాస్ట్, సెల్ఫ్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీకు జామ్దాని ఆల్ ఓవర్లో కలర్స్ అయితే చూద్దాం.
కలర్ చాయిస్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు అదే విధంగా కాన్ కాంట్రాస్ట్ వద్దు సెల్ఫ్ కావాలన్నా ఉంటాయండి. సెల్ఫ్ వద్దు కాంట్రాస్ట్ కావాలనుకున్నా సరే సురేష్ ఉప్పాడ శారీస్లో అనునిత్యం కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఈ శారీస్ ఈ శారీస్ అన్నింటిలో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా పర్చేజ్ చేస్తామండి. నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్.